ఎన్నికల పండగ వాతావరణంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పోలింగ్ హాజరయ్యి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళ యొక్క అభిమతానాన్ని రాష్ట్రం మీద ఉన్నటువంటి వాళ్ళ ప్రేమ గౌరవాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో వేరే ప్రాంతాల వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువత యువకులు కూడా లక్షలాదిగా తరలివచ్చి సుమారు రాష్ట్ర చరిత్రలోనే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలింగ్ శాతం నమోదైందంటే కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఏకపక్షంగా హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు రావడం రాష్ట్ర ప్రజలందరికీ కూడా జనసేన టీడీపీ బీజేపీ కూటమి సభ్యులందరం కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం ఈ పోలింగ్ చర్లని చూసి ఓటమి భయం పట్టుకునేటువంటి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వైసీపీ అభ్యర్థులు ఉన్నారో సాక్షాత్తు చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు తగించి దాడులు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పునపర్తి నాని చేస్తున్న దాడులు చూస్తూ ఉంటే వీళ్ళ అరాచకాలు ఏ స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పూజలు పునస్కారాలు పేరుతో మ స్మరణతో ఎప్పుడు కూడా క్రైస్తవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో సంక్రాంతి సంబరానికి సంక్రాంతి సెట్లేసి వేసి నది పెట్టి అలాగే దీపావళి ఉగాది సంబరాల్ని తాడేపల్లి ప్యాలెస్ లో చేస్తూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య భారతమ్మని మత్స్యకు చేసుకొని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖలో వెయ్యి కోట్ల రూపాయలు పైగా దోచుకున్నారు ఒక చిత్తూరు జిల్లా చెందినటువంటి చంద్రగిరి ఎమ్మెల్యే ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖ వచ్చి వెయ్యి కోట్ల రూపాయలు పైగా అక్రమంగా దోచుకోవడం అంటే వైసీపీ నాయకులు ఏ స్థాయికి బరితగించి వేల కోట్ల రూపాయలు విశాఖ సంబంధం దోచుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది సాక్షాత్తు ఋషికొండ ఋషికొండని తప్పినటువంటి ఆ గ్రావెల్ ఏదైతే ఉందో ఆ గ్రావెల్ డిఈసీ కంపెనీ ఏదైతే చివరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ యొక్క డిఈసీ కంపెనీలో ఒక భాగస్వామిగా ఉన్నటువంటి ఆ కంపెనీ ఆ గ్రావల్ మొత్తాన్ని కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల ఋషికొండ విశాఖదారిన రాత్రులు స్పీడ్ బ్రేకర్లు కూడా బీచ్ రోడ్ లో ఉంటే అవి కూడా ట్రాఫిక్ పోలీసులతో తీయించేసి లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావల్ తరలించేసి వందల కోట్ల రూపాయలు ఋషికొండ గ్రావల్ని తగనమ్ముకున్నటువంటి వ్యక్తి ఈ చివరి భాస్కర్ రెడ్డి అక్కడతో ఆగడమే కాదు ఆ డిఈసీ కంపెనీ భాగస్వామ్యం కాదు డిఈసీ కంపెనీ తాడేపల్లి ప్యాలెస్ కి ఇంటీరియర్ మొత్తం కోటి రూపాయలు వెచ్చించి ఖర్చు పెట్టి చేసినటువంటి కంపెనీ చివరి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఇంటీరియర్ డిజైన్ చేసినటువంటి పని అదే కంపెనీ ఇక్కడ ఋషికొండ గ్రావల్ ని అక్రమంగా తరలించి వందల కోట్ల రూపాయలు విశాఖ పోర్ట్ ప్రాంతంలో ఆ గ్రావల్ ని డంప్ చేసి వందల కోట్ల రూపాయలు అక్రమంగా ఆర్జించాడు అక్కడ తాగలేదు శివరెడ్డి భాస్కర్ రెడ్డి పెందుర్తి పెందుర్తిలో గుర్రం ఏదైతే ఉందో ఆ గుర్రం పాలనలో ఏపీఐసి చెందినటువంటి పేద రైతుల దగ్గరికి తీసుకున్నటువంటి ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇండస్ట్రీస్ కోసం రెండు ఎకరాలు రెండు వందల ఎకరాలు ఏపీఐసి ల్యాండ్స్ లో నాట్ ఫిట్ ఇండస్ట్రీస్ అని చెప్పి వాళ్ళ జిల్లాకు చెందినటువంటి ఏపీఐసి చైర్మన్ ఉన్నటువంటి రోజా గారితో నాట్ ఫిట్ ఫర్ ఇండస్ట్రీస్ అని చెప్పి రాయించి రెండు వందల ఎకరాలు ఏపీఐసి ల్యాండ్ లో అక్రమంగా కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావర్లు తరలించేసి సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు దోపిడీకి పాల్పడినటువంటి దుర్మార్గమైన వ్యక్తి ఈ చివరి భాస్కర్ రెడ్డి సాక్షాత్తు మధురవాడ బిఎంసి కమిషనర్ కి ప్రిన్సిపల్ సెక్రటరీకి చనిపోయినటువంటి వ్యక్తిని లేక తీసుకొచ్చి దొంగ రిజిస్ట్రేషన్ చేయించి ఎప్పుడో గోల్బెరెట్ భూమికి సర్వే నెంబర్ టూలో లో నూట ఇరవై కోట్ల రూపాయలు టిడిఆర్ ని కొట్టేసినటువంటి దుర్మార్గమైన వ్యక్తి చివరి భాస్కర్ రెడ్డి అంటే కేవలం విశాఖలోనే వెయ్యి కోట్ల రూపాయలు పైగా చివరి భాస్కర్ రెడ్డి అక్రమంగా దోచుకున్నాడు అన్నది ఇవాళ తేటతలం అయింది ఇదంత ఎత్తే అయితే ఈ చివరి భాస్కర్ రెడ్డి ఉత్తరాంధ్ర సీఎం గా వ్యవహరించినటువంటి విజయసాయి రెడ్డి యొక్క ముఖ్య అనుచరుడు తాడేపల్లి బైలస్ లో భారతమ్మకి ప్రియ శిష్యుడు ఇతగాడు పరవాడు ఫార్మా వచ్చేటువంటి రసాయన వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఆ రసాయన వ్యర్థాలు కూడా వందల కోట్ల రూపాయలు తెగనమ్ముకున్నటువంటి వ్యక్తి వీళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు దోచుకోవడమే కాకుండా ఒక సామాన్యంగా గుమస్తా ఉద్యోగం దగ్గర నుంచి ఈ స్థాయికి వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు పడగలెత్త భాస్కర్ రెడ్డి విశాఖ వచ్చి విశాఖలో వేల కోట్ల రూపాయలు దందాకు ఏదైతే ఉందో ఈ మొత్తం వ్యవహారం మీద మరి పద్దెనిమిది రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది మేము మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారి పూర్తి స్థాయి ఆధారాలతో నివేదిస్తాము ఏదైతే ఏపీఐసి ల్యాండ్ లో రెండు వందల ఎకరాల్లో చేసినటువంటి చెవిరెడ్డి భాస్కర్ అక్రమ మైనింగ్ విషకొండ అక్రమ మైనింగ్ ఏదైతే తరలించాడో అక్రమంగా టీడీఆర్ అక్రమాలు ఏదైతే కొట్టేశాడో అలాగే ఫార్మా కంపెనీ రసాయన వర్గాలు ఏ విధంగా అయితే దోచుకొని అమ్ముకుంటున్నాడు వీటిలన్నిటి మీద పూర్తి స్థాయి విచారణ జరిపి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే గ్యాంగ్ కి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కట్టవలసినటువంటి మైనింగ్ ఫీజులు కూడా